చంద్రబాబు నాయుడు గారిని తిడుతున్న సిఐ, ఎమ్మెల్యే గారిని తిడుతున్న సిఐ, ఎమ్మెల్యే గారిని తిడుతున్న సిఐ, తెలుగుదేశం నాయకులు తిడుతున్న సిఐ, తెలుగుదేశం నాయకులు తిడుతున్న సిఐ, తెలుగుదేశం నాయకులు తిడుతున్న సిఐ, ఇసుక విధానాన్ని వ్యతిరేకిస్తున్న C I, C I, C I, C I, C I.
మాకొద్దు, మాకొద్దు, సీసీఏ మాకొద్దు.
డిఎస్పీ గారు రావాలి, డిఎస్పీ గారు రావాలి, డిఎస్పీ గారు రావాలి, డిఎస్పీ గారు రావాలి, సిఐ గారిపై చర్య తీసుకోవాలి, డిఎస్పీ గారు రావాలి. We want, we want, we want, we want, we want. D S P గారు రావాలి, డిఎస్పీ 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 గారు రావాలి. C I C I C I C I C I. ఉచిత ఇసుక విధానానికి వ్యతిరేకిస్తున్న సిఐ, ఉచిత ఇసుక విధానాన్ని వ్యతిరేకిస్తున్న సిఐ, ఉచిత ఇసుక విధానాన్ని వ్యతిరేకిస్తున్న సిఐ, ఉచిత ఇసుక విధానాన్ని వ్యతిరేకిస్తున్న సిఐ.
సురేష్ పిలుస్తాను నేను. ప్రతిపక్షాలకు సొమ్ము కాస్తున్న సిఐ, ప్రతిపక్షాలకు సొమ్ము కాస్తున్న సిఐ,
ఇసుక దొంగ, ఇసుక దొంగ, ఇసుక దొంగ, ఇసుక దొంగ, ఇసుక దొంగ.
C I, C I, C I, C I. ప్రతిపక్షాలకు కొమ్ము కాస్తున్న సిఐ, ప్రతిపక్షాలకు కొమ్ము కాస్తున్న సిఐ, సిఐ.
C I C I C I C I C I C I C I C I.
ఇట్లా వచ్చాడు ముందర. Check చేసుకోమన్నా మొత్తమే ఈయన వ్యాపారం చేపిస్తాడు సిఐ.
ఎవరు సిఐయా?
అవును, మనకేదన్నా ఇండ్లకి ఇండ్లు కావాలంటే పదివేలు ఇరవై వేలు అడుగుతాడు బండికి. మిగతా అక్రమార్కులు కావాలంటే ఆయన ఏమన్నా ముప్పై వేలు నలభై వేలు బండికి ఇచ్చేస్తే ఏటికైనా తోలుకోవచ్చు. బెంగళూరుకి పోవచ్చు, పలమనేరు తోలుకోవచ్చు, ఏడైనా తోలుకోవచ్చు, ట్రిప్పర్లు కూడా వేసుకోవచ్చు. కేట్ల ఫారం కాడ మొత్తము మాండ్లతో సహా లోడ్ ఇచ్చేసినాడు బ్రిడ్జి పక్కనే.
Tractor పట్టుకుంటే పదివేలు ఇల్ల సిఐకి.
అది కనిపించలేదా? ఇన్ని ఎన్ని ఏళ్ళు అయింది వచ్చిడా? సీసీ కెమెరాలు చెక్ చేయమంటున్నాం మేము. ఏడాది ఏమేమి జరిగిందో తేల్చమని చెప్తున్నాము.
అంటే సిఐ గారే మొత్తం చేపించినారు అంతా?
సిఐ గారి ఆయన మారిపత్లోనే జరుగుతూ ఉంది ఇప్పుడు రెండేళ్ళ ఇంటి.
సిఐ సిఐ చంద్రశేఖర్ గారా పలమనేరు?
అవును, చంద్రశేఖర్ గారు పలమనేరు ఎంక్వైరీ అయ్యారు. దీనిపైన మేము ఎస్పీ గారి దగ్గరికి పోతున్నాము.
అవును, మిమ్మల్ని ఏమైనా డబ్బులు అడుగుతా ఉన్నారా ఇసుక తోలాలంటే?
ముప్పై వేలు అడిగినాడు ఈరోజు కూడా, ముప్పై వేలు అడిగినాడు.
ముప్పై వేలు ముప్పై వేలు ఇస్తే తోలుకోవచ్చా వాళ్ళు?
ముప్పై వేలు ఇస్తే తోలుకోవచ్చు.
క్లారిటీగా చెప్పిన, మీ పేరు ఊరు చెప్పి చెప్పిన.
ఈరోజు కూర్మాయి పంచాయతీలో కూర్మాయి పంచాయతీలో ఆడ ఇంటి పని రీచ్ అయిపోయింది. రీచ్ ఇరవై రోజులు అయిపోయింది, స్టాప్ అయిపోయి ఇసుక లేదు. లేబర్స్ అంతా బాధపడుతూ ఉన్నారు. ఇల్లు పూర్తి చేసేదానికి రెండు ట్రాక్టర్లు ఇసుక తీసుకొని పోతే నేరుగా ఊర్లోకి వచ్చేసినాడు బండి కారు ఎత్తుకొని. ముప్పై వేల రూపాయలు డిమాండ్ చేసినాడు వాళ్ళ మనుషుల తరఫున. దాని ఏం దానికి ఎత్తుకొచ్చి డిపోలో పెట్టించి ఏదంటే అది మాట్లాడుతున్నాడు. డ్రైవర్ని కొట్టి లోపల పెట్టి టిఫిన్ లేకుండా ఇంతవరకు వాళ్ళు లోపల కూర్చొని పెట్టినాడు. ఇప్పుడు ఎస్పీ గారి దగ్గరికి పోతాను మేము దీన్ని అంతా ఎంక్వైరీ చేయమని చెప్పేసి. ఇప్పుడు రెండేళ్ళుగా ఏమేమి జరిగింది, పలమనేరు మొత్తం సీసీ కెమెరాలు తీసి ఎన్ని ట్రాక్టర్లు రోజుకు వస్తూ ఉంది, ఎన్ని ట్రిప్పర్లు పోతా ఉంది, బయట కూడా సీసీ కెమెరాలు చెక్ చేయమని చెప్తాం పోయేసి.
ఇసుక ఎక్కడి నుంచి ఎక్కుతా ఉన్నారు? ఇసుక ఎక్కడ ఎత్తుతా ఉన్నారు?
కేట్ల ఫారం ఏట్లో నుండి ఆయన చేసినాడు వ్యాపారాలు. ఇప్పుడు మా ఊరు పక్కన ఇంటికి తోలుకుంటా ఉంటే సిఐ గారు చంద్రశేఖర్ గారు ఇప్పుడు మా విలేజ్లో ఇంటికి తోలుకుంటా ఉంటే దాన్ని ఎత్తుకొచ్చి డిపోలో పెట్టించి మామూలు వసూలు చేయాలని చూసినాడు.
అన్న, ఎవరు ఎవరు చేసినారు? ఎవరు చేసినారు?
ఏం దానికే లోపల పెట్టేసినాడు బండ్లు తెచ్చి.
నా మీ పేరు చెప్పి మీ ఊరు పేరు.
నా పేరు పెద్దప్ప, కూర్మాయి పంచాయతీ ఎక్స్ ఎంపీటీసీ నేను, కూర్మాయి పంచాయతీ.
అవునా, నువ్వు డబ్బులు ఇస్తే మిమ్మల్ని వదిలేస్తారా?
డబ్బులు ఇస్తే వదిలేస్తారు.
ముందర రానా?
డిఎస్పీ గారు మమ్మల్ని పంపించినారు. సారు మాకు తెలుసు, దాని గురించి కాదు. డిఎస్పీ మమ్మల్ని పంపించినారు.
రాని లేదు సార్, రాని రాని అంతవరకు ఉంటాము.
ఐదేళ్ళ నుంచి మొత్తం దోపిడీ చేసేసారు సార్. అప్పుడు కేసులు లేవు, ఏమీ లేవు.
సార్ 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 రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు దోచిందే దోచుకున్నారు ఇసుకని. మీ మండలంలో గంగావరం మండలంలో ఉన్నటువంటి కౌండిన నదులు మొత్తం పగలగొట్టి ఎత్తుకొని పోయినారు. చెక్ డ్యాములు మొత్తం పగలగొట్టుకున్నారు. అప్పుడు లేడు సిఐ ఇప్పుడు ఎందుకు వచ్చినారు? అప్పుడు మీ కళ్ళు కనిపించలేదా? ఇదే సిఐ సుబ్బారెడ్డికి, ఎస్ఐ సుబ్బారెడ్డికి, సిఐ చంద్రశేఖర్కి మేము కంప్లైంట్ చేస్తే చట్టాన్ని మీ చేతిలో తీసుకుంటామన్నారు. ఈ రోజు ఎట్లా మీరు చట్టాన్ని తీసుకుంటారు? ఎవరు మీకు ఆర్డర్ ఇచ్చారు ఇసుక బండ్లు ఆపమని? ఉచిత ఇసుక తోలితే మీ కడుపు మంట?
కంప్లైంట్ కూడా ఎవరు చేయలేదు సార్, ఎవరు కంప్లైంట్ చేశారు?
ఉచితంగా ఏ ఉండా ఏ ఉండువా ఉచితంగా ఇసుక తోలితే మీకు మామూలు రాదు అనేసి మీకు అకృత్యా? అందుకని అడ్డుకుంటున్నారు అనేసి మేము అడుగుతున్నాం ఈ సందర్భంగా. ఉచిత ఇసుక తోలుకుంటున్నాం మేము, ఎక్కడ కొనుక్కోలే. సొంత పొలంలో, సొంత ట్రాక్టర్లో, సొంత అవసరాలు వాడుకుంటున్నాం. కర్ణాటకకు తోలేదు, తమిళనాడులో తోలేదు, స్మగ్లింగ్ చేయలేదు. స్మగ్లింగ్ చేసిన వాళ్ళు వదిలేసి న్యాయంగా ఇంటికి తోలుకున్న రైతులు ఎందుకు మీరు అడ్డగించుకుంటా ఉన్నారు?
ముప్పై వేల రూపాయలు అడిగినాడు తెల్లారితో బండికి, ముప్పై వేల రూపాయలు అడిగినాడు.
We want justice! We want justice! We want justice! We want justice!
C I మింద సిఐ మింద సిఐ మింద సిఐ మింద సిఐ గారి మింద మట్టి మాఫియా, పట్టి బాబయ్య సిఐ, మట్టి మాఫియా సిఐ, ఇసుక మాఫియా సిఐ, ప్రతిపక్షాలు కొమ్ము కాస్తున్న C I.
చర్యలు తీసుకోవాలి.
V one V one V one. ప్రతిపక్షాలు కొమ్ము కాస్తున్న సిఐ, ప్రతిపక్షాలు కొమ్ము కాస్తున్న సిఐ. ఇదే.
తెలుగుదేశం కార్యకర్తలను ఇబ్బంది పెడుతున్న సిఐ, తెలుగుదేశం కార్యకర్తలను ఇబ్బంది పెడుతున్న సిఐ, తెలుగుదేశం కార్యకర్తలను ఇబ్బంది పెడుతున్న సిఐ.
సీసీ కెమెరాలు చెక్ చేయండి, సీసీ కెమెరాల దగ్గర కూర్చోండి, రోజు ఎన్ని బండ్లు తిరుగుతూ ఉన్నాయి.
అందరికీ నమస్కారం. ఈరోజు పలమనేరు రూరల్ మండలం కూర్మాయి గ్రామానికి చెందిన పెద్దప్ప గారి ట్రాక్టర్లో ఇసుక ట్రాక్టర్లో తరలిస్తుండగా పలమనేరులో గృహ అవసరాల నిమిత్తం పలమనేరులో గృహాలకి అవసరాల నిమిత్తం ఇసుక అక్రమ రవాణా చేయకుండా, అక్రమ రవాణా మేము ఎప్పుడు కూడా ఈ ఐదేళ్ళుగా, గత జరిగిన ఐదేళ్ళుగా కూడా మీరందరూ కూడా చూసే ఉంటారు. ఎక్కడా కూడా ఏ ఒక్క ట్రాక్టర్ కూడా తెలుగుదేశం కార్యకర్త కానీ ఎవరు కూడా ఒక బండి కూడా తోలిన దాఖలాలు లేవు. అప్పుడు ఏమీ కూడా చోద్యం చూస్తూ ఉన్న ఈ సిఐ గారు ఇప్పుడు పదే పదే ఎక్కడైనా కూడా ఇసుక ట్రాక్టర్ కనబడిస్తే, తెలుగుదేశం వారు ఎక్కడైనా కూడా ఇసుక తోలినట్లుగా తెలిస్తే వారందరినీ కూడా ఈ విధంగా ఇబ్బంది పెడుతూ ఎన్ని ఎన్నిసార్లైనా కానీ మీరు కన్నా తోలితే మీకు ఇట్లే జరుగుతుంది కాబట్టి మీరు ఈ విధంగా చే చేయబాకండి అని చెప్తున్నారు. కాబట్టి మేమందరూ కూడా మాకు న్యాయం జరిగే వరకు మేము ఎక్కడ కూడా ఎక్కడా కూడా ఇతర రాష్ట్రాలకు కానీ ఎక్కడా కూడా మేము అమ్మిన దాఖలాలు లేవు.
కదిలేదు.
పలమనేరులో గృహ అవసరాల కోసం మాత్రమే ఇసుక రవాణా చేస్తున్నాము. గవర్నమెంట్ ఇష్యూ ప్రకారమే ఉచిత ఇసుక చెప్పారు కాబట్టి మా దగ్గర ఉన్న దాంట్లో చంద్రబాబు నాయుడు గారే చెప్పారు, ఎక్కడైనా కూడా దగ్గరలో ఉన్న చోట ఇసుక తీసుకోండి మీరు అని చెప్పారు. ఆ రూల్ ప్రకారమే మేము ఇసుక తీసుకొస్తుంటే అక్రమంగా సీఐ గారు కావాలనే దురుద్దేశంతో మా బండ్లన్నీ పట్టి ఇబ్బంది పెడుతున్నారని తెలియజేసుకుంటున్నాం. సిఐ గారు ఈ విధంగా మమ్మల్ని ఇబ్బంది పెట్టినందుకు గాను మాకు న్యాయం జరిగే వరకు మేము ఎక్కడే కూర్చొని ధర్నా కార్యక్రమం చేస్తామని తెలియజేసుకుంటున్నాము. ఈ విధంగా ఎన్నోసార్లు కూడా వైసీపీ వాళ్ళ మీద మేము ఎన్నిసార్లు చెప్పిన యాక్షన్ తీసుకొని సిఐ గారు కానీ పోలీస్ డిపార్ట్మెంట్ అంతా కూడా ఇప్పుడు ఎక్కడైనా సరే అధికారం లేక వచ్చినప్పటి నుండి కూడా ఎక్కడా కూడా మా వాళ్ళు ఇసుక తోలేదానికి ఎక్కడైనా కూడా అట్లా పోతే చాలు ఎవరెవరు వస్తారు, ఎంఆర్ఓ వస్తారు, వీళ్ళు వస్తే పోలీస్ శాఖ కానీ పూర్తిగా కూడా ఇదే విధంగా ప్రవర్తిస్తుంది. కాబట్టి మాకు న్యాయం జరిగే వరకు ఉచిత ఉచిత ఇసుక విధానాన్ని మేము తూచా తప్పకుండా ఇచ్చేస్తున్నప్పుడు వీళ్ళు అక్రమంగా వీళ్ళకి ఇప్పుడు అందరూ కూడా మీరు ఎక్కడైనా అడగండి, వినియోగదారులు ఎవరైనా కూడా వినియోగదారులకి అందరికీ కూడా సౌకర్యంగా రెండు వేలకే ఇప్పుడు ఇస్తున్నాం, ఒకటిన్నర వెయ్యి కూడా ఇస్తున్నాం, రెండు వేలకి ఇస్తున్నాం.
డబ్బులు ఏడ తెచ్చిచ్చేది, డబ్బులు ఏడ తెచ్చేది మనం?
వీళ్ళు ఈ విధంగా ఆపడం వల్ల ఐదు వేలు అవుతుంది. వీళ్ళు ఈ విధంగా ఎక్కడైనా ఇసుకని తీసుకొస్తున్నాం మేము ఉచిత ఇసుకని ఒకటిన్నర వెయ్యికి రెండు వేలకి ఇస్తున్నప్పుడు వీళ్ళు ఆపడం వల్ల వాళ్ళు ఐదు వేలకి అమ్ముకుంటున్నారు డిమాండ్ చేసి. ఈ విధంగా మీరు పరోక్షంగా వినియోగదారుకి వినియోగదారునికి అసౌకర్యంగా చేస్తున్నారే తప్ప మీరు ఏం న్యాయం చేస్తున్నారని మేము అడుగుతున్నాం.
లోడుకి రెండు వేలు వీళ్ళకే ఇస్తే వాళ్ళకే దింపేది.
ఏ విధంగా మీరు న్యాయం చేస్తున్నారు? ప్రజలకి అనుకూలంగా చేస్తున్నాం తప్ప మేము ప్రజల్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమం ఎక్కడైనా చేస్తున్నామా? మీ అందరికి కూడా మీ దృష్టికి తెస్తున్నాం. మీరు ఈ విధంగా చేయడం వల్ల ఉచిత ఇసుక విధానాన్ని ఈ విధంగా మీరు ఆపడం వల్ల మీ ఎక్కడైనా కూడా ఇసుక రేటు మూడు వేలకి నాలుగు వేలకి ఐదు వేలకి అమ్ముకుంటారు ఉండేవాళ్ళు. కాబట్టి ఈ విధానాన్ని మీరు అందరూ కూడా వదిలి మాకందరికీ కూడా న్యాయం చేయాలని తెలియజేసుకుంటున్నాం.
ఎంక్వైరీ అయ్యాలి సీఐ గారు.
నేను నన్ను పక్కేసుకుంటా చెయ్యి.
బా సిఐ గారు రాలేదంటే మేము రోడ్లో కూర్చుంటాము, కొంచెం చూస్తాం అంతే.
సిఐ గారు కాదు, ఎస్పీ గారు రావాలా, ఎస్పీ గారు డిఎస్పీ గారు రావాలా?
డిఎస్పీ గారు డిఎస్పీ గారు రావాలా రావాలా మన ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ప్రభుత్వం ఇసుక పాల ఇసుక పాలసీని సీజ్ చేసింది కాబట్టి రైతులు కానీ ఎవరు కానీ మన కౌండిన్య రివర్లో ఇసుక తోలుకొచ్చిన దీంతో రైతులు తోలుకోవడం జరిగింది. ఈరోజు కూరిమై పంచాయతీ పెద్దబ్బ గారి బండిని కావలసికే కావలసికే సీజ్ చేయడం జరిగింది. ఒకటి ఏమైనా ఇప్పుడు చేసింది వీళ్ళు ఏమంటే డ్రెస్ వేసుకోమని కానీ జెండా ఎత్తుకోవాలి అంతే. వైసీపీ జెండా ఎత్తుకోకుండా డ్రెస్ వేసుకోవాలి అంతే. రైతాంగాలు ఏం ఒకటి మిస్ అయింది. గత రెండు వేల పద్నాలుగు సంవత్సరం నుంచి వాళ్ళు చేసిన పాల ఇసుక వ్యాపారం చేసిందే వాళ్ళు ఇసుక వ్యాపారమే. రెండు వేల పద్నాలుగు నుంచి ఆయన ఎస్ఐ ఉన్నప్పటి నుంచి చేసింది ఇసుక వ్యాపారమే. ఈరోజు తెలుగుదేశం పార్టీ వచ్చినా కూడా ఇసుక పాలసీని వాళ్ళు సమర్థించలేకపోతున్నారు. ఎందుకంటే వైసీపీ ఏం చెప్పిందో వీళ్ళు చేస్తారు, అది వైసీపీ చెప్పింది వీళ్ళు చేస్తారు స్టేషన్లో. ఇంకా వాళ్ళు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చింది, ప్రజల ప్రభుత్వం అని వాళ్ళకి ఇంకా గుర్తు రాలేదు. కాబట్టి ఇంకన్నా తెలుసుకొని పోలీసు ఎంక్వైరీ చేసి ఎవరైతే బాధ్యులు వాళ్ళపైన చర్య తీసుకునే వరకు ఇక్కడే ఉంటాం. డిఎస్పీ గారు ఇక్కడ రావాలా, ప్రజలకు న్యాయం జరిగినంత వరకు మేము పోరాడుతూనే ఉంటాం. ఈరోజు పదహైదు రోజులకి ఇసుక తోలుతున్నారు. ప్రతి రైతు ఇల్లు కట్టుకోవాలా, చిన్న చిన్న పనులు ఉంటాయి, ఎట్లా ఇసుక ఎట్లా తోలుకోవాలి వాళ్ళు?
ఇంకా వాళ్ళు ప్రభుత్వం ఇంకా వాళ్ళ చెప్పింది జగన్ ప్రభుత్వం జెండా వేసుకుని తిరుగుతున్నారు కానీ వాళ్ళు స్టిక్కర్ ఒకటి బయట పిల్ల స్టెప్పులు ఉన్నాయి, అంతేగాని మొత్తం మా మామూలుగా ఉన్నారు వాళ్ళు. ప్రజలకు న్యాయం చేయండి.
డిఎస్పీ గారు చెప్పింది ఏమంటే, మనం చేసింది ఇల్లీగల్ అయితే దానిపైన మనం పై అధికారులు కంప్లైంట్ చేసుకోండి, సిఐ గారు చేసింది ఇల్లీగల్ అయితే దానిపైన యాక్షన్ తీసుకుంటామని చెప్పినారు. వాళ్ళు ఫోన్లో కూడా మాట్లాడేసి సార్తో, మేము చేసింది ఇల్లీగల్ అయితే బాబు వినండి వినండి బాబు వినండి బాబు, అదేదో మాట్లాడుతూ సార్తో మాట్లాడేసి సార్ ఫోన్ చెప్పి చెప్పిస్తాము, ఇల్లీగల్ అయితే లీగల్ యాక్షన్ తీసుకుంటామని చెప్పినారు సార్ వాళ్ళు.
ఆ డ్రైవర్లు కూడా ఏందో పెట్టుకోవాలి సార్, ఇంకా వాళ్ళకి అన్నం లేక
అవును సార్తో ఒకరు మాట్లాడింది, సార్ అయితే వేరే పనులు అర్జెంట్ ఉన్నారు కాబట్టి రాలేకపోయినారు. వాళ్ళతో మాట్లాడి మంచిగా మాట్లాడేసి ఫర్దర్ ఇష్యూస్ లేవని చూసుకొని చెప్పినారు. అది
కరెక్టే సార్. ఇప్పుడు మేము వచ్చి చెప్పినప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము చెప్పినప్పుడు మీరు ఏం యాక్షన్ తీసుకున్నారు?
కాదు సార్, మేము అసలు పట్టించుకునే లేదు సార్. ఇక్కడ ఎవరు పట్టించుకునే వాళ్ళు యాక్షన్ తీసుకునే వాళ్ళు లేరు.
ఇదే మాకు కౌండిన్య నది కాడ, మున్సిపాలిటీ క్యాంపుల కాడ, మా డీజిల్ మీకు ఎన్ని ఎప్పుడు చేశారు మీరు? వాళ్ళు చెప్పండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేస్తే మీకు న్యాయము, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ప్రజలకు న్యాయం చేయాలని ఉచిత ఇసుక చేస్తే ఆ ట్రాక్టర్ కు బాడీకి తీసుకొని తోలుతా ఉంటే మీకు అన్యాయం కనబడుతా ఉందా? ఆ రోజు మేమే మేమే ఆ రోజు మేము ట్రాక్టర్లు పట్టుకొని సిఐ గారికి ఎస్ఐ గారికి ఫోన్ చేసినాం.
వీళ్ళకి మామూలు రాదు కదా, వీళ్ళకి మామూలు రాదు కదా.
అప్పుడు మాకేం అడిగినారు? చట్టాన్ని చేతిలో తీసుకుంటారా, మేము చూసుకుంటామని. మేము వచ్చిన తర్వాత ట్రాక్టర్లు పంపించినారు. మీరు ఏమైనా ఫైన్ వేసినారా? ఒక ట్రాక్టర్ నిలబెట్టారా?
ఆ కేసు మా దగ్గర ఫోటోలు ఇప్పుడు కూడా ఉన్నాయి, మీకు
మా ఫోటో ఇప్పుడు కూడా మా దగ్గర ఫోటోలు ఉన్నాయి.
సీసీ కెమెరా చెక్ చేయండి, పలమనేరులో ఎన్ని లోట్లు దిగుతాయో మళ్ళీ మాట్లాడదాము.
మాకు బెదిరించినారు. రాని డిఎస్పీ గారు రాని, అప్పుడు లేదు మాఫియా లేదు, ఇప్పుడు మాఫియా.
ఆ రోజు మాఫియా జరిగినప్పుడు ఇవంతా గుర్తురాలేదు సార్ మీకు. ఇప్పుడు మొత్తం మొత్తం ఆ ఏర్లో ఏర్లో మట్టి ఏర్లో మట్టి పోయి చూస్తే కళ్ళు కనబడుస్తుంది.
అప్పుడు డిఎస్పీ లేడు, ఇప్పుడు డిఎస్పీ.
ఈయన చేయండి నిర్వాహకము, ఈయన చేపించి ఈయనే దగ్గరుండి తోలిపించినాడు, ఈయన దగ్గరుండి తోలిపించినాడు ఇతను ఇతను దగ్గరుండి తోలిపించినాడు సార్.
మొత్తం ఎస్ఐగా ఉన్నప్పటి నుంచి ఇంత దందా సార్ ఇక్కడ పలమనేరు ప్రాంతంలో.
ఇతను ఇతను ఇసుకోళ్ళతో కుమ్మక్కయ్యి వైఎస్ఆర్ వాళ్ళు పెట్టుకుని దగ్గరుండి తోలిపించినాడు. ఇతను ఇతను దగ్గరుండి తోలిపించినాడు.
C I C I C I C I ప్రతిపక్షాలకు కొమ్ము కాస్తున్న సిఐ, ప్రతిపక్షాలకు కొమ్ము కాస్తున్న సిఐ, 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 సిఐ. ఉచిత ఉచిత ఇసుక విధానాన్ని
తూట్లు పొడుస్తున్న సిఐ, ఉచిత ఇసుక విధానాన్ని తూట్లు పొడుస్తున్న సిఐ, ఉచిత ఇసుక విధానానికి తూట్లు పొడుస్తున్న సిఐ, ఉచిత ఇసుక విధానానికి తూట్లు పొడుస్తున్న C I, C I, C I, C I, C I. ప్రభుత్వ విధానాలను వ్యతిరేకిస్తున్న సిఐ, ప్రభుత్వ విధానాలను వ్యతిరేకిస్తున్న సిఐ, ప్రభుత్వ విధానాలను వ్యతిరేకిస్తున్న C I.
లంచాల కోరు, లంచాల కోరు.
నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే కాకుండా పుర ప్రజలందరూ కూడా ఇక్కడ విచ్చేసిన దానికి ముఖ్య కారణం ఏమంటే, గత వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఇసుక ఒక లోడ్ తీసుకోవాలంటే ఎంత కష్టం అంటే కేజీ బంగారు తెచ్చేయచ్చు. అంత కష్టపడి ఐదు వేలు, నాలుగు వేలు, మూడున్నర వేలు ఒక్కొక్క లోడు ప్రజలు అసలు కొనలేక ఇండ్లు కట్టలేక చాలా ఇబ్బంది పడతా ఉంటే, ఎన్నికల ప్రచారంలో భాగంగా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఏం చేసిందంటే, ఉచితంగా మీకు ఇసుకిస్తాము, ఎక్కడెక్కడైతే ప్రభుత్వ భూముల్లో ఇసుక ఉందో అవన్నీ ఒడ్డు చేర్చి మీకు ఇసుకిస్తామనే ఉద్దేశంతో ఉచిత ఇసుక స్కీమ్ని ప్రవేశపెట్టింది. ఇది ఏమైందంటే ఈ యొక్క స్మగ్లర్లు, ఇసుక స్మగ్లర్లు, గతంలో ఉన్న ప్రభుత్వంలో ఉన్నటువంటి స్మగ్లర్లు ఈ యొక్క పోలీస్ అధికారులతో కుమ్మక్కయ్యి ఒక లోడుకి రెండు వేలు మూడు వేలు తీసుకొని ఇష్టం వచ్చినట్లు అమ్ముకున్నారు. అంతెందుకండి, కౌండిన్య నదికి పోతాం పదండి, అక్కడ ఎవరు బ్రిడ్జి కొట్టినారో ఇప్పుడు కూడా సీసీ కెమెరాలో ఉంటుంది.
ఇప్పుడు పోవాలి అడికి కేటల ఫారం కాడికి పోవాలి.
అక్కడున్న అక్కడున్న నదులన్నీ మొత్తం లూటీ చేస్తున్నారు. ఈరోజు పలమనేరుకి నీటి కష్టం వస్తుందంటే అది కేవలము ఈ వైసీపీ నాయకులు, పోలీసులే కారణం. ఆ రోజు మేము అడ్డుకుంటే ఆ రోజు ఇక్కడున్న ఎస్ఐ గారు వచ్చి అడిగినారు, ఇదే సిఐ ఎస్ఐ గారు, చట్టాన్ని మీరు చేతుల్లో తీసుకుంటారా అని.
సిఐ పలమనేరు సిఐ గారే
మేమేడ తీసుకుంటాం, మీరే తీసుకొని ఆ రోజు మొత్తం ఇష్టం వచ్చినట్లు తోలుకున్నారు. ఈరోజు రెండు వేలకి ఒకటిన్నర వెయ్యికి ఉచితంగా ట్రాన్స్పోర్ట్ తీసుకొని పొలాల దగ్గర ఉండే ఇసుకని వీళ్ళు టౌన్లో తోలుకునేదానికి వస్తే, ఈరోజు కరెక్ట్ మేము పర్ఫెక్ట్ మేము అనేసి లారీ ట్రాక్టర్లు సీజ్ చేస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసం? విషయమై అడిగితే ఆయన మధ్యవర్తుల ద్వారా డబ్బులు అడిగినారంట. మా వాళ్ళు చెప్తా ఉన్నారు, ముప్పై వేలు అడిగినారంట. ముప్పై వేలతో ఇవ్వండి, నేను కొద్ది రోజులు ఉంటాను, అంతవరకు నాకు డబ్బులు ఇస్తే నేను తోలుకునేదానికి అవకాశం ఇస్తాను, లేకపోతే నేను చేయను అనేసి ఇక్కడ ఉన్న సిఐ చంద్రశేఖర్ గారు చెప్తారు అనేసి వీళ్ళందరూ చెప్తా ఉన్నారు. కాబట్టి ఎస్పీ గారు కానీ డిఎస్పీ గారు కానీ దీని మీద చర్య తీసుకోవాలా, ఈ సిఐ గారు చేస్తున్నటువంటి అక్రమాలను అరికట్టాలా, ఆయన మీద వెంటనే
దీన్ని ఏనే పెట్టాలో మార్చకూడదు. ఎన్క్వైరీ పూర్తి అయ్యాక ఈడ ఉండాలి పైన
ఈడే ఉండాలి ఆయన. ఎందుకంటే ఇప్పుడు ఆయన ఇక్కడి నుంచి వెళ్ళిపోయినారు అనుకో, నిజాలు తెలియదు కదా. కాబట్టి పై అధికారులు, పోలీస్ అధికారులు దీనిపైన ఎంక్వైరీ వేసి ఆయన నిజంగా డబ్బులు తీసుకుంటా ఉన్నారా లేదా, ఇన్ని రోజులు ఇసుకంతా ఎవరు దానికి బాధ్యత, పోయిన దానికంతా ఆడ బిజ్జులు కొట్టేసిన దానికంతా ఎవరు బాధ్యులు, ఇవన్నీ తేల్చేంత వరకు సీఏ గారిని ఇక్కడే పెట్టి ఆయన పైన ఎంక్వైరీ వేసి న్యాయం చేయాల్సిందిగా ప్రజలందరి పక్షాన్ని కూడా కోరుతున్నాము.
ఎమ్మెల్యే గారు కూడా అర్జీ ఇస్తాం దీనిపైన చెప్పు.
దీని మీద మేము ఎమ్మెల్యే గారు ఇక్కడ పోయి అర్జీ ఇస్తాం ఇప్పుడు, అలాగే ఎస్పీ గారు కూడా కంప్లైంట్ చేస్తాం, డిఎస్పీ గారు కూడా కంప్లైంట్ చేస్తాం తెలియజేస్తూ. కానీ ఇంకోటి, ప్రజలందరూ కూడా ఇవంతా గమనించండి.
ఎంక్వైరీ అయ్యమని
ఇంకా వీళ్ళు వీళ్ళకి ఆకలి తీరలా. ఈ వైసీపీ ప్రభుత్వానికి ఆయన వైసీపీ వాళ్ళు కుమ్మకైనటువంటి అధికారులకు ఇంకా కళ్ళు తెరుచుకోలేదు, వాళ్ళు ఆ మత్తులోనే ఉన్నారు. కాబట్టి ఈ యొక్క ఉచితంగా ఇసుకనైనా కనీసం ప్రజలకు సౌకర్యంగా తోలుకునేందుకు అవకాశం ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ ఈ ప్రజలందరూ కూడా న్యాయం చేయాల్సిందిగా ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. జై హింద్.
C I C I C I C I D S P D S P D S P D S P D S P D S P D S P C I C I C I C I.
We want justice. We want justice. We want justice. C I down down. C I down down. C I down down. C I down down. D S P గారు, D S P గారు, D S P గారు, D S P గారు, D S P గారు. We want justice. We want justice. We want justice. We want justice. We want
ఏమి ఏమి
వస్తాం సార్, ఎందుకు వస్తారంటే ఏం మా బాధ?
ఏమి ఆ బాధ ఏం చెప్పు. ఏమి
ఏట్లో ఉన్న బండ్లు ఎందుకు పట్టుకొని వస్తారు మీరు? డబ్బులు అడుగుతారు, డబ్బులు
ఏయ్ అబద్ధాలన్నీ కాదు.
అంతా బెదిరించొద్దండి మీరు.
నీ రికార్డ్ ఏదన్నా చూపి నువ్వు.
వద్దు.
నీ రికార్డు ఉంటే చూపి నువ్వు తీసుకోదానికి.
బెదిరించొద్దు ఊరికే.
నువ్వు ఎన్ని రోజులు తోలుతున్నావు?
మీరు బెదిరిస్తే ఎవరు బెదిరేవాళ్ళు లేరు సార్.
ఓకే, నీకు పొద్దున అడిగినా ఏమని?
సార్ బెదిరించినది ఇంక సార్ బెదిరించినది ఏంటి?
ఏమి ఏయ్, ఎవరు బెదిరిస్తున్నారు?
ఇంక సార్ సార్ బెదిరించినది ఏంటి? ఏం నోరు మూసింది?
ఇప్పుడు ఫ్రీ ఇసుక సార్, ఫ్రీ ఇసుకని ఇప్పుడు తీసుకుంటుంటే కూడా ఎందుకు సార్ చేస్తారంటే?
నువ్వు మనుషులు వేసుకొచ్చింది, నేను కాదు.
మేము మేము
కాదు, ఫ్రీ ఇసుక
అన్యాయం జరిగింది, న్యాయం జరగాలని వచ్చినాం సార్.
కాదు సార్, ఫ్రీ ఇసుక తిప్పి ఐదేళ్ళుగా ఎవరు లేదు సార్.
నీకు అన్యాయం జరిగింది, ఎవరు అన్యాయం చేయలే.
ఒక బండి పట్టిన పాపం సార్.
నువ్వు లీగల్ గా ఏదైతే ఉందో నువ్వు రికార్డు చూపిమని పొద్దున్న అడిగినా ఆయన
కాదు,
ఇంతకు ముందు ఐదు వేలతో అమ్ముకున్నప్పుడు మీరు దానికి అబ్జెక్షన్ చేయలేదు, మేము అబ్జెక్షన్ చేయలేదు
ఏం లేకుండా నడుపుకుంటున్నాడు. దానికి ఏం చేయాలి మేము?
దానికి రికార్డు ఎందుకు?
సార్. ఇప్పుడు పదహైదు వందలతో దించుకుంటున్నాం సార్.
ఉచిత ఇసుక రికార్డు ఎందుకు సార్?
ఏమి
ఉచిత ఇసుక విధానాన్ని మనం ప్రభుత్వం చెప్పిండేది, ఎమ్మెల్యే గారు కూడా చెప్పినారు, అందరూ చెప్పినారు.
చూపి ట్రాక్టర్లో ఇసుక అని చూపి, గవర్నమెంట్ ఇచ్చిండేది చూపి, చూపి నువ్వు.
అవును సార్, ఇప్పుడు అందరూ తోలుతారు. ఇప్పుడు ఐదేళ్ళుగా ఏదన్నా ఒక బండి చూపినట్టు లేదు ఎక్కడెక్కడ.
ఓకే, గవర్నమెంట్ ఉంటే వదిలేస్తాను, చూపి.
ఒక ఐదేళ్ళు సెట్ చేసిన పరిపాలన తోలండి. ఒక ఐదు సంవత్సరాల్లో ఎక్కడెక్కడ తోలుతున్నారు వాళ్ళు. వాళ్ళు ఎక్కడెక్కడ చేసింది లేదు, ఎక్కడ బండి పాపం ఐదేళ్ళు.
ఐదేళ్ళు చూపిస్తారు.
టిప్పర్లు పంపించేయండి సార్.
ఉచితం అని చెప్పినారు కాబట్టి మేము పదహైదు వందలతో తోలుకుంటాము. మా ఇల్లు కూడా
ఎద్దుల బండ్లు ఎక్కడ సార్ ఉన్నాయి ఇప్పుడు? ఎద్దుల బండి అంటున్నారా? ఎద్దులు ఉన్నాయి బండి బండి ఉన్నాయి ఇప్పుడు. బండి చూపించండి ఎద్దుల బండ్లు.
ఐదేళ్ళు ఆ ప్రభుత్వం మీరు అండగా ఉండి బాగా సంపాదించేసి.
ఇప్పుడు పట్టలేదే, ఇప్పుడు పట్ల, ఇప్పుడు డంప్స్ ఉన్నాయి మొత్తం. ఎక్కడ డంప్స్ ఉన్నాయి? వాళ్ళ తోలు డంప్స్ ఉన్నాయి.
ఇప్పుడు బాలాజీ ఉండు బా.
ఏడ పట్టలేదు సార్. కావిడి
బాలాజీ బాలాజీ ఉండు సార్.
ఎప్పుడు తోలలేదే, అబ్బాయి కూడా తోలలేదే.
ఇప్పుడు సార్ కౌండినా నదిలో ఉండే ఇసుకంతా ఏమైనా చెప్పండి.
తోలుతారు సార్ వాళ్ళు.
కౌండినా నదిలో ఉండేది వాళ్ళు ఎవరు తోలుకున్నారు ఆ ఇసుకంతా?
ఇప్పుడు ఇప్పుడు ప్రభుత్వం మన్నాక తోలుతారు ఇసుక.
కౌండినా డ్యామ్ ఎవరు పాల్గొట్టినారు? మీ దగ్గర కంప్లైంట్ ఉందో చూడండి, ఫోటోలు మా దగ్గర ఉన్నాయి. ఇదే సుబ్బారెడ్డి మీరే దాన్ని మీరెవరు చట్టాన్ని అడ్డం చేతిలో తీసుకుంటారు? ఈ రోజు మాత్రం ఎట్లా తీసుకుంటారు మీరు? ఈ రోజు మీకు ఎవరు పర్మిషన్ ఇచ్చినారు? అది మున్సిపాలిటీకి వచ్చే నీళ్లు కదా అది. ఈ రోజు మాత్రం ఎవరు ఇచ్చినారు మీకు అధికారము? ఈ రోజు ఇన్ని రోజులు అడ్డుకోలేదు, ఇప్పుడు ఎట్లా అడ్డుకుంటారు మీరు? ఇన్ని రోజులు అడ్డుకోలేదు కదా మీరు. ఇన్ని రోజులు విసుక్కోన్నారు కదా ఇష్టం వచ్చినట్లు. ఇన్ని రోజులు ఎక్కడ అడ్డుకోలేదు మీరు? ఈ రోజు మీకు ఏం రూల్ వచ్చింది? ఇన్ని రోజులు ఏం రూల్ లేదు మీకు. రెండు వేల ఇరవై నాలుగులో రెండు వేల ఇరవై నాలుగు నుంచి వచ్చింది రూల్. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఎన్ని లోడ్లు ఎన్ని ఎన్ని కేసులు పెట్టినారు చూడండి, చూస్తాము.
ఎన్ని పట్టుకున్నారు మీరు దాన్ని చూపించండి పని. సీసీ కెమెరాలు చెక్ చేయమను, సీసీ కెమెరాలు చెక్ చేయి, ఎన్ని తిరిగినాయి పలమనేరులోకి.
మొత్తం నాకే ఇసుక కూడా లేదు సార్, ఇసుక కూడా లేదు
మొత్తం కొండ అయిపోయింది, ఇసుక ఆడాలా కొండ మారింది.
లేదు సార్. మొత్తంలో వంకలు ఇసుక కూడా లేదు సార్. వాళ్ళ భూముల కింద భూములు
ఆరు నెలలు పోతే ఇసుక కనబడదు. ఇసుక పిల్లలకి ఇసుక అంటే తెలుదు పిల్ల పిల్లలు కూడా.
ఆరు నెలలు కాదు, ఇంక నెల కనబడదు,
అది పరిస్థితి అయిపోయింది. రాంపో సాయంత్రం అనుకోవాలా.
నెలకే కనపడదు.
C I C I C I C I ఇసుక దొంగ, ఇసుక దొంగ, ఇసుక దొంగ, మట్టి మాఫియా, మట్టి మాఫియా, మట్టి mafia.
ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి. యాక్షన్ తీసుకోకపోతే మళ్ళీ రేపు ఇదే మాట వస్తుంది. ఎంక్వైరీ చేసి ఆయన పైన ఎంక్వైరీ చర్యలు తీసుకోవాలి ఖచ్చితంగా, జరిపించాలి. మీరు చదవండి సార్ తెలుగులో.
చెప్పేసి చెప్పేసి.
చెప్పు చెప్పిన చెప్పిన.
లేదు వద్దులేండి,
ప్రభుత్వం మా నియోజకవర్గంలో ఏర్పాటు చేసిన ఇసుక రీచ్ నందు గత పది రోజులుగా ఇసుక నిల్వలేదు. నెంబర్ వన్, మేము సొంత ఇంటి పని నిమిత్తం గ్రామ సమీపంలోని కౌండిన్య నది వంకలో ప్రభుత్వ నిబంధనలకు లోబడి కూలీల సాయంతో రెండు లోడ్ల ఇసుకను తరలిస్తుండగా పలమనేరు అర్బన్ సిఐ చంద్రశేఖర్ గారు విషయం తెలుసుకుని అక్కడికి చేరుకున్నారు. ఇసుకను తరలించాలంటే ఒక్కొక్క వాహనానికి ముప్పై వేలు చెల్లించని, లేకుంటే సీజ్ చేస్తామని చెప్పడం జరిగింది. మేము ఇసుకను అమ్ముకునే వారం కాదని సొంతానికి తీసుకెళ్తామని ఎంత బతిమాలినా కరుణించకపోగా మాపై నానా దుర్భాషలాడి చేయి చేసుకుని వాహనాన్ని పోలీస్ స్టేషన్కి తరలించడం జరిగింది. పలమనేరు మండలంలో గత ప్రభుత్వ హయాంలో ఇసుక అక్రమాలకు ఈయన కొమ్ము కాశారు. కౌండిన్య పరివాహక ప్రాంతమైన కేటల్ ఫారం చెట్లను, పంప్ హౌస్ మరియు చెక్ డ్యాములు ధ్వంసానికి ఈయన ఆక్రమార్కుల వద్ద మామూలాలు తీసుకుని ఇసుకాసురుగా ఇసుకాసురులకు అండమే అండగా నిలవడమే కాకుండా ఈ ప్రాంతం నుండి వేలాది లోడ్లు కర్ణాటకకు తరలించడంలో ఈయన ప్రముఖ పాత్ర పోషించినాడు. కౌండిన్య పరివాహక ప్రాంతం కళా విహానంగా తయారైంది. కావాలంటే ప్రెస్ వాళ్ళు కూడా మాతో పాటు వస్తే మేము దానికి సాక్ష్యాలు కూడా సజీవంగా అక్కడే ఉన్నాయి కాబట్టి ఒకసారి మీకు కూడా మీ దృష్టికి కూడా తీసుకెళ్తాం. అదేవిధంగా స్టేషన్ మామూలు చెల్లించే వారికి ఈయన అనుమతులు ఇస్తున్నారు. ఇలాంటి మామూలు అలవాటైన ఈ సామాన్య ప్రజలపై తన జులుం చూపిస్తూ ఇబ్బందులకు గురి చేస్తున్నారు. పోలీస్ శాఖ మచ్చ చేస్తున్న ఇటువంటి అవినీతి అధికారిపై విచారణ చేపట్టి సామాన్య ప్రజలకు న్యాయం చేయాలని కోరి ప్రార్థిస్తున్నాం. ఇది మా కంప్లైంట్.
ఇది డిఎస్పీ గారు చేస్తాము.
Okay sir, okay sir, thank you.